దావోస్లో తెలంగాణకు పెట్టుబడుల వరద. గతేడాది పెట్టుబడులను అధిగమించిన తెలంగాణ సర్కార్. నిన్న ఒక్కరోజే తెలంగాణకు యాభై ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయల పెట్టుబడులు, నలభై ఐదు వేల ఐదు వందల కోట్లతో సన్ మెట్రో కెమికల్స్ ఒప్పందం, పదివేల కోట్లతో కంట్రోల్ ఎస్ ఒప్పందం, ఎనిమిది వందల కోట్ల రూపాయలతో జేఎస్డబ్ల్యూ ఒప్పందం, మెగా ఇంజనీర్తో మూడు కీలక ఒప్పందాలు, పదకొండు వేల కోట్ల పెట్టుబడులతో మెగా ఒప్పందం, ఐదు వందల కోట్లతో స్కై రూట్ కంపెనీ ఒప్పందం. తెలంగాణ యువతకు భారీగా ఉద్యోగ అవకాశాలు. దావోస్ వరల్డ్ ఎకనామిక్ ఫోరం వేదికపై తెలంగాణ మరోసారి కొత్త రికార్డును సాధించింది. భారీ పెట్టుబడులను ఆకర్షిస్తూ దూసుకుపోతోంది. గతేడాది పెట్టుబడులను తెలంగాణ సర్కార్ అధిగమించింది. గత సంవత్సరం ప్రపంచ ఆర్థిక వేదిక సదస్సులో సుమారు నలభై వేల కోట్ల పెట్టుబడులు రాగా ఈసారి ఇప్పటికే సుమారు అరవై రెండు వేల కోట్ల వరకు వచ్చాయి. నిన్న రికార్డు స్థాయి పెట్టుబడులకు సంబంధించిన ఒప్పందాలు జరిగాయి. దేశంలో ఇంధన రంగంలో పేరొందిన సన్ పెట్రో కెమికల్స్ రాష్ట్రంలో నలభై ఐదు వేల ఐదు వందల కోట్ల పెట్టుబడి పెట్టేందుకు ఒప్పందం కుదుర్చుకుంది. ఇప్పటి వరకు దావోస్ వేదికపై తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేసుకున్న భారీ ఒప్పందం ఇదే. సన్ పెట్రో కెమికల్స్ తెలంగాణలో నలభై ఐదు వేల ఐదు వందల కోట్ల పెట్టుబడులు పెట్టేందుకు ఒప్పందం చేసుకుంది. భారీ పంప్డ్ స్టోరేజ్ జల విద్యుత్, సోలార్ విద్యుత్ ప్రాజెక్టులను ఏర్పాటు చేయనున్నట్లు సన్ పెట్రో కెమికల్స్ సంస్థ ప్రకటించింది. నాగర్ కర్నూల్, మంచిర్యాల, ములుగు జిల్లాల్లో మూడు చోట్ల పంప్డ్ స్టోరేజ్ హైడ్రో పవర్ ప్రాజెక్టులను ఈ సంస్థ నెలకొల్పనుంది. ఈ ప్రాజెక్టుల నిర్మాణ దశలోనే దాదాపు ఏడు వేల ఉద్యోగాలు లభించనున్నాయి. ఇప్పటి వరకు దావోస్ వేదికపై తెలంగాణ సర్కార్ చేసుకున్న భారీ ఒప్పందం ఇదే. ఈ ఒప్పందం తెలంగాణ రాష్ట్ర చరిత్రలో మైలురాయిగా నిలుస్తుందని ముఖ్యమంత్రి revanth reddy తెలిపారు. రాష్ట్రంలో క్లీన్ అండ్ గ్రీన్ ఎనర్జీని ప్రోత్సహిస్తూ తెలంగాణను దేశంలోనే అగ్రగామిగా నిలబెట్టేందుకు తమ ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. గత ఏడాది దావోస్లో జరిగిన నలభై వేల కోట్ల పెట్టుబడుల రికార్డును ఈ ఒప్పందం అధిగమించిందని ముఖ్యమంత్రి హర్షం వ్యక్తం చేశారు. ఈ ప్రాజెక్టు తెలంగాణలోనే కాకుండా దేశ వ్యాప్తంగా కూడా గ్రీన్ ఎనర్జీ రంగంలో ప్రధాన ఆకర్షణగా నిలుస్తుందని Sun Petro Chemicals managing director Dilip Sanghvi ధీమా వ్యక్తం చేశారు. తెలంగాణ ప్రభుత్వంతో భాగస్వామ్యం పంచుకోవడం తమకు గర్వకారణమని చెప్పారు. పదివేల కోట్ల పెట్టుబడికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వంతో కంట్రోల్ ఎస్ కంపెనీ ఒప్పందం చేసుకుంది. జేఎస్డబ్ల్యూ కంపెనీ రాష్ట్రంలో ఎనిమిది వందల కోట్లతో మానవరహిత ఏరియల్ సిస్టమ్స్ తయారీ కేంద్రం ఏర్పాటుకు ముందుకొచ్చింది. అమెరికాకు చెందిన డిఫెన్స్ టెక్నాలజీ సంస్థతో కలిసి యూనిట్ ఏర్పాటు చేసేలా జేఎస్డబ్ల్యూ యుఏవి సంస్థ ప్రభుత్వంతో ఎంఓయు చేసుకుంది. ఈ ప్రాజెక్టుతో సుమారు రెండు వందల మందికి ఉద్యోగాలు లభిస్తాయని ప్రభుత్వం తెలిపింది. దీంతో పాటు రాష్ట్ర ప్రభుత్వం మేఘా ఇంజనీరింగ్ కంపెనీతో మూడు కీలక ఒప్పందాలు చేసుకుంది. రెండు వేల నూట అరవై మెగావాట్ల పంప్డ్ స్టోరేజ్ ఇంధన ఉత్పత్తి ప్రాజెక్టు ఏర్పాటుకు పరస్పర అవగాహన ఒప్పందంపై సంతకాలు చేసింది. ఈ ప్రాజెక్టుపై దాదాపు పదకొండు వేల కోట్ల పెట్టుబడులు పెట్టనుంది. నిర్మాణ దశలో దాదాపు వెయ్యి మందికి ఉద్యోగాలు లభించనున్నాయి. ఇక స్కై రూట్ కంపెనీ తెలంగాణలో ఇంటిగ్రేటెడ్ ప్రైవేట్ రాకెట్ తయారీ ఇంటిగ్రేషన్ టెస్టింగ్ యూనిట్ ను ఏర్పాటు చేసేందుకు ఒప్పందం కుదుర్చుకుంది. ఇందుకోసం ఆ కంపెనీ దాదాపు ఐదు వందల కోట్లు ఇన్వెస్ట్ చేయనుంది.